హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం chole biryani ఎలా చేయాలో చూద్దామండి. నాన్ వెజ్లోనే కాకుండా వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ చేసుకోవచ్చు. అందులో chole biryani బాగుంటుంది. ముందుగా దీనికి రైస్ నానబెట్టుకోవాలండి. నేను బాస్మతి రైస్ వాడుతున్నా. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. 2 కప్పుల బాస్మతి రైస్ 2 సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. 20 to 30 minutes నానబెట్టుకోండి. తర్వాత ఇవి నానబెట్టుకున్న శనగలండి, కాబూలీ చనా. వీటిని మనం మార్నింగ్ చేసుకోవాలంటే రాత్రి నానబెట్టుకోవాలి, లేకపోతే ఒక 5-6 గంటలు నాన్న సరిపోతుందండి. ఇప్పుడు శనగలు ఉడకబెట్టుకుందామండి. దానికి ఒక కుక్కర్ తీసుకుని అందులో శనగలు వేసుకుని ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకుని 3 విజిల్స్ వేయించుకోండి. నేను ఒక కప్పు శనగలు తీసుకున్నా అండి. దానికి 2 కప్పులు రైస్ తీసుకున్నా. చూడండి, శనగలు ఉడికిపోయినాయి. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక అల్లం, 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, 2 చిన్న టమాటాలు, వీటిని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేసుకుందామండి. 1 లీటర్ వరకు వాటర్ తీసుకుని అందులో అనాస పువ్వు, ఒక చెక్క, 4 లవంగాలు, ఒక biryani ఆకు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు షాజీరా వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలండి. తర్వాత నీళ్లు మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ మనకి చూడండి 90% కుక్ అయితే సరిపోతుందండి. 80 to 90% అవ్వాలి. మిగతాది మనకి దమ్లో అయిపోతుంది. రైస్ని ఇలా స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 2 ఉల్లిపాయలండి ఇవి. వాటిని సన్నగా స్లైస్ చేసుకుని ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడు biryani చేసినా సరే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వాడితే చాలా బాగుంటుందండి. దీని ఫ్లేవర్స్ అంతా కూరకు వస్తుంది. ఇప్పుడు సేమ్ ఆయిల్లో ఒక అనాస పువ్వు, ఒక biryani ఆకు, ఒక చెక్క, 4 లవంగాలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిపోయిన తర్వాత అందులో మనం పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసుకోండి. వేసుకుని దీనిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం. ఇది చోలే మసాలా అండి. ఒక స్పూన్ చోలే మసాలా, రుచికి తగినంత ఉప్పు. సాల్ట్ మనం శనగల్లో కూడా వేసాము, రైస్ లో కూడా వేసామండి. బాయిల్ చేసేటప్పుడు చూసుకుని వేసుకోండి. ఇవంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చోలే మసాలా లేకపోయినా మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, లేకపోతే biryani మసాలా కూడా వేసుకోవచ్చు. కానీ కారం చూసుకుని వేసుకోండి. ఇది మనకి ఇలా అడుగంటుతూ ఉంటే కొంచెం వాటర్ పోసుకుని ఉడకనివ్వాలండి. ఇవంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ లో 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకుని చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న శనగలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మసాలాస్ అంతా ఈ శనగలకి పట్టాలండి. ఒక 3-4 నిమిషాలు ఇలాగే కలుపుకున్న తర్వాత అందులో ఒక కప్పుడు నీళ్ళు పోసుకుని మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకుని ఒక 4 నిమిషాలు అలా ఉడకనివ్వండి లో ఫ్లేమ్లో. 4 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత చూడండి, గ్రేవీ బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని సెపరేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే biryani చేసుకుంటామో ఆ కడాయి కానీ ఆ గిన్నె కానీ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత రైస్ వేసుకోండి. మీకు ఒక్క లేయర్ వేయాలంటే రైస్ మొత్తం వేసేసుకోండి. 2 లేయర్స్ వేసుకోవాలంటే హాఫ్ రైస్ వేసుకోండి. తర్వాత కూర వేసుకోండి. మొత్తం ఈ కర్రీ అంతా వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. తర్వాత మిగిలిపోయిన రైస్ మొత్తం వేసుకోండి సెకండ్ లేయర్లో. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కొద్దిగా పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకుని పైన కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత సాఫ్రాన్ వాటర్ పోసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, మన biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. రాయితాతో కానీ ఎందులోనైనా సర్వ్ చేసుకోండి, లేకపోతే ఒట్టిదైనా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. వెజ్ కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.